Hi friends, welcome to Orey Macha YouTube channel. South ఆఫ్రికాతో జరిగిన నాలుగో టీ20లో sanju samson, tilak varma మాత్రమైతే కొన్ని ప్రపంచ రికార్డులు మాత్రమైతే బద్దలు కొట్టడం జరిగింది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతో 4 మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగాను అయితే చివరి టీ20 అయితే ఆడడం జరిగింది. చివరి టీ20లో టీమిండియా వచ్చేసరికి అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం చెప్పుకోవచ్చు. 135 పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అందుకొని అదేవిధంగా టీ20 సిరీస్ని అయితే 3-1తోనైతే టీమిండియా కైవసం చేసుకోవడం జరిగింది. అయితే మ్యాచ్లో అద్భుతమైన విజయం సాధించడంలో టీమిండియా బ్యాటర్లు, బౌలర్ సమిష్టిగా రాణించడంతోనైతే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సంజు సామ్సన్తో పాటు tilak varma మాత్రమైతే సెంచరీతో రెచ్చిపోయడం జరిగింది. అందుకే టీమిండియా మాత్రమైతే భారీ స్కోర్ చేసి అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి మరోసారి అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. ఓవరాల్గా అటు బ్యాటింగ్ అండ్ బౌలింగ్ పొజిషన్లో టీమిండియా రాణించడంతో విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అయితే ఇదే మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా బ్యాటర్లైన sanju samson, tilak varma మాత్రమైతే వీళ్ళు మాత్రమైతే కొన్ని ప్రపంచ రికార్డులు మాత్రమైతే బద్దలు కొట్టడం జరిగినాయి. చివరి టీ20లో వీళ్ళిద్దరు మాత్రమైతే సెంచరీలతోనే రాణించడం జరిగింది. tilak varma వచ్చేసరికి కేవలం 47 బంతుల్లోనే 120 పరుగులు చేయడం జరిగింది. అందులో వచ్చేసరికి 9 ఫోర్లు, 10 భారీ సిక్సర్లతో విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. అతను తోడుగా sanju samson వచ్చేసరికి 6 ఫోర్లు, 9 సిక్సర్లతోటి 109 పరుగులు అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా వీళ్ళిద్దరు మాత్రమైతే సెకండ్ వికెట్కి వచ్చేసరికి 210 భాగస్వామ్యం అయితే నెలకొల్పడం జరిగింది. టీ20 ఫార్మాట్లో మన భారత్ తరపున ఏ వికెట్కైనా అత్యధిక భాగస్వామ్యం నెలకొల్పిన రికార్డు మాత్రమైతే sanju samson, tilak varma అయితే నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా మరొక రికార్డు వచ్చేసరికి టీ20లో సౌత్ ఆఫ్రికా పైన అతిపెద్ద పార్ట్నర్షిప్ రికార్డు అయితే నెలకొల్పడం జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంతర్జాతీయ టీ20 చరిత్రలో రెండో వికెట్కు అత్యధిక భాగస్వామ్యం నెలకొల్పిన జోడీగా అయితే వీళ్ళిద్దరైతే ఒక రికార్డుని అయితే క్రియేట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి 93 బంతుల్లోనే 210 పరుగులు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా మరొక రికార్డ్ అయితే వీళ్ళిద్దరైతే నెలకొల్పడం జరిగింది. ఒకే టీ20 మ్యాచ్లో 2 సెంచర్లు బాదడం భారత్కి అయితే ఇదే తొలిసారి అని చెప్పుకోవచ్చు. ఇది ఒక రికార్డుని అయితే నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా tilak varma వచ్చేసరికి 10 సిక్స్లు అయితే కొట్టడం జరిగింది. అదేవిధంగా sanju samson వచ్చేసరికి 9 సిక్స్లు కొట్టడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 23 సిక్సర్లతోనే ప్రపంచ రికార్డును కొద్దిలో అంటే కొద్దిలో మిస్ చేసుకున్నామని చెప్పుకోవచ్చు. ప్రపంచ రికార్డు వచ్చేసరికి 27 సిక్సర్లు కొట్టి జింబాబ్వే బ్యాట్స్మెన్ అయితే ఒక ప్రపంచ రికార్డ్ అయితే నెలకొల్పడం జరిగింది. దానికి ఇంకో 4 సిక్స్లు బాదుంటే ప్రపంచ రికార్డుని అయితే బ్రేక్ చేసి వీళ్ళొక్క రికార్డుని అయితే నెలకొల్పడం. అయితే ప్రపంచ T20 కెరీర్లో అత్యధిక సిక్స్లు కొట్టిన దానిలో మన టీమిండియా మూడో పొజిషన్లో ఉందని చెప్పుకోవచ్చు. మొదటి పొజిషన్లో జింబాబ్వే 27 సిక్స్లతో ఉండగా, రెండో పొజిషన్లో వచ్చేసరికి నేపాల్ 26 సిక్స్లతో రెండో స్థానంలో ఉంది. టీమిండియా వచ్చేసరికి 23 సిక్సర్లతోటి మూడో స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. ఈ రికార్డుని అయితే కొంచెం అంటే కొంచెం మిస్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చివరి T20లో అటు tilak varma అదేవిధంగా sanju samson మాత్రమైతే ఇన్ని రికార్డులు అయితే బద్దలు కొట్టడం జరిగింది ఒకే ఒక మ్యాచ్లో. మరి అదేవిధంగా ఈ మ్యాచ్లో గెలిచి మరి T20 సిరీస్ని అయితే కైవసం చేసుకోవడం జరిగింది 3-1తోనైతే. T20 కెరీర్లో టీమిండియాకి అయితే మరోసారి అయితే తిరుగులేదని అయితే మరోసారి టీమిండియా బ్యాటర్లు అంత బౌలర్లు అయితే నిరూపించడం జరిగింది. సౌత్ ఆఫ్రికా గడ్డ పైన సౌత్ ఆఫ్రికాని అయితే చిత్తు చిత్తుగా అయితే ఓడించడం జరిగింది. T20 series తర్వాత మన టీమిండియాకి వచ్చేసరికి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాతో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. టెస్ట్ సిరీస్ వచ్చేసరికి నవంబర్ 28 నుంచి అయితే ప్రారంభమవుతుంది. టెస్ట్ సిరీస్లో మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా తొలి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.